గమనించుకోవటం ఏంటంటే సేవ చేయాలనే దృక్పథం ఉన్నటువంటి మంచి మంచి సభ్యులు ఈ క్లబ్లో ఉండటం అదృష్టంగా మనం భావించాలి. ఎటువంటి రాజకీయాలకు అతీతంగా కేవలం సేవే దృక్పథంగా వారికి ఉన్నటువంటి సమయాన్ని వెచ్చించి ఇస్తా ఉన్నారు. ఇవాళ ఎటువంటి ఓట్లు కానీ మీ దగ్గర నుంచి ఇంకేదో ఆశించి ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎవరికి ఏది అవసరం లేదు. ఎందుకంటే ఒక సర్పంచ్ ఎలక్షన్లో లేకపోతే ఇంకే ఎలక్షన్లో నిలబడే వాళ్ళు కారు వీళ్ళంతా. లయన్స్ క్లబ్ అంటేనే ఏదో వారికి చేతనైనటువంటి సేవా కార్యక్రమం చేసేవాళ్ళు. ఇవాళ మీ గ్రామానికి సూర్యాపేట నుంచి ఆ హాస్పిటల్ కూడా లయన్స్ హాస్పిటలే. దాంట్లో ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు పోయిన సంవత్సరమే కోటి రూపాయలు పెట్టి కొత్త మిషన్ కొనడం జరిగింది. దాని ద్వారా మనకేంటంటే కుట్లు లేకుండా ఆపరేషన్ చేయటం. మీకు ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్లో 30,000, ఇవాళ సార్ చెప్పింది 10,000 రూపాయలు ఏంటి, ఒక రకమైనటువంటి అద్దాలు మనం వేసుకుని మామూలుగా నడుస్తున్నాయి. అందులో 30,000, 50,000, 60,000 రూపాయలే కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కాకుండా ప్రైవేటుకు పోతే మనకు ఛార్జ్ చేస్తారు. ప్రైవేట్లో ఏ విధంగా అయితే మీకు వసతులు ఉంటాయో సూర్యాపేట హాస్పిటల్ అన్ని వసతులు ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళు ఇక్కడికే వచ్చి వెహికల్లో మిమ్మల్ని పరీక్షించి కొంతమందికి అద్దాలే అవసరపడవచ్చు, కొంతమందికి ఎవరికైతే ఆపరేషన్లు అవసరం ఉంటుందో వాళ్ళు పరీక్షించిన తర్వాత తెలియజేస్తారు. మనం చేయాల్సిందల్లా వాళ్ళు చెప్పినటువంటి పద్ధతులను పాటిస్తూ ఆపరేషన్ అయిన తర్వాత చాలా ముఖ్యం. ఆ నెల రోజులు 15 రోజులు వాళ్ళు వాళ్ళు కాపాడుకోవడం. ఆపరేషన్ డాక్టర్ చేస్తాడు, 15 నిమిషాల పని, కానీ దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పేషెంట్కి కానీ అటెండెంట్ మీద ఉంటుంది. ఎందుకంటే అమ్మ దానికి డ్రాప్స్ వేయాలి. వారు చెప్పినట్టు ఎటువంటి బరువులు ఎత్తొద్దు, ఎటువంటి గట్టి వస్తువులు నవలొద్దు, నవలినప్పుడు నరాల మీద పడుతుంది. ఈ జాగ్రత్తలు మనం కనుక తీసుకోకపోతే చేసినటువంటిది సక్రమంగా ఫలితం ఇవ్వదు. దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం వారి ఎమ్మటి పోయే వాళ్ళు దాన్ని ముఖ్యంగా డాక్టర్ ఏదైతే చెప్తారో దాన్ని గమనించాలి. ఇకపోతే లయన్స్ క్లబ్స్ అనే మిత్రులారు మీ అందరికీ తెలుసు, ఎటువంటి లాభాపేక్ష లేకుండా వారు సంపాదించుకున్న డబ్బులో నుంచే, ఎక్కడి నుంచే డబ్బులు రావు. ప్రతి రూపాయి కూడా ఇలా 10 రూపాయలు ఇక్కడ ఖర్చు పెడుతున్నారంటే ఇక్కడ లయన్స్ క్లబ్ నేరేడుచర్ల ఉన్న మిత్రులు మాత్రమే వారు ఖర్చు పెట్టి చేస్తూ ఉన్నారు. గమనించండి, వారికి సహకరించండి. ఏదైతే సమాజానికి మనం చేయగలమో అది చేయడానికి వారంతా ముందుకు వచ్చినారు కాబట్టి మీరంతా ఎంకరేజ్ చేయాలి. ముఖ్యంగా ఇలా రాజకీయాలు లేవనేది గమనించండి. ఎటువంటి మనం క్యాంపులు పెట్టినా, విద్యార్థుల కార్యక్రమాలు తీసుకుపోయినా సమాజ హితాన్ని కోరి మాత్రమే ఈ లయన్స్ క్లబ్ తీసుకుపోతా ఉండే. ఇలా ప్రపంచవ్యాప్తంగా మనం చేస్తా ఉన్నాం కార్యక్రమాలు. వెనకడ బ్రిటిష్ సామ్రాజ్యం సూర్యాస్తమయం కానివ్వండి, లేనటువంటి రాజ్యాన్ని ఏ విధంగా అయితే చేసిందో ఇవాళ లయన్స్ ఆర్గనైజేషన్ సేవా సామ్రాజ్యాన్ని ప్రపంచం మొత్తంగా చేస్తూ ఉంది. రోజుకు దాదాపు కోటి రూపాయలు వెచ్చిస్తూ ఉంది సర్వీస్ కార్యక్రమం. ఇవన్నీ కూడా కేవలం సభ్యుల యొక్క వారు సంపాదించి ఖర్చు పెడుతున్నారు. అది మీరు గమనించండి. ఇవాళ హాస్పిటల్కు తీసుకుపోవడానికి వెచ్చించేటటువంటి పెట్రోల్ కానించి, డాక్టర్లకు ఇచ్చే జీతాలు కానించి అన్నీ కూడా స్వతహాగా మెంబర్లు ఇచ్చినటువంటివే. కాబట్టి ఇట్లా ఎటువంటి రాజకీయం కానీ ఏదీ లేదు. మీరు అది గమనించి ఇక్కడ ఎవరైతే కార్యక్రమాలు చేస్తారో క్లబ్ వాళ్ళు ప్రజలు సహకరించండి.